కృష్ణ, అర్జునుడికి నిన్నటి ఆయాసం ఎక్కువయ్యిందా? పార్థసారథివి పరుల సారథివయ్యావు.
పరుని సారదో పార్థసారదో ముందు నీ ప్రాణాలు కాచుకో Bhishma.
శిఖండి
ఆ నన్ను తప్పించుకుని పోవుటకు ఆ పరశురాముని కాదు.
కావు, మగువగా పుట్టి నడిమంత్రపు మొగతనం పొందిన మానహీనుడవు. నీ బోటి వాని మీద శస్త్రప్రయోగం చెయ్యనని నా నియమం.
నాకు అలాంటి నియమాలు లేవు, కాచుకో.
నీకు తోచినట్టు చెయ్యి. ఇదిగో ధనుర్బాణాలను విసర్జిస్తున్నాను.
అర్జున,
నాయనా కిరీటి, తుచ్చ శిఖండిని అడ్డు పెట్టుకుని కొడుతున్నావా? విధి బలియం. అంబా, పగ సాధించుకుని ధన్యుల.
అర్జున, మహనీయుడు నేల కొరగరాదు. తెరతల్పం నిర్మించు.
నాయన దుర్యోధన, ఇలా ఎప్పటికైనా నా మాట విను. ధర్మం పాండవుల పక్షాన ఉన్నది. ఆ యుద్ధంలో మన పక్షం సర్వనాశనం కాక తప్పదు.
ధర్మరాజు కోరినట్లుగా.
క్షమించండి పితామహ, రాజ్యభాగం ఇవ్వమని తప్ప మరి ఏమైనా ఆజ్ఞాపించండి.
ఇంకేమీ లేదు. అబ్బా, దాహం దాహం.
సోదరా, మంచినీళ్ళు.
దాహం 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 దాహం.
పితామహ.
అంపశయ్య మీదనున్న మహావీరుడికి ఈ నీళ్ల? అర్జున, పవిత్రమైన పాతాళ గంగోదకం రప్పించు.
అవశ్యం.
నాయనా Bhishma.
అమ్మా, లేచి నమస్కరించలేను, ఆశీర్వదించమ్మా.
నాయనా, నీ మరణం నీ చేతిలో ఉంది కదా, ఏమి చేయ నిశ్చయించావు తండ్రి?
అమ్మా, నీ ఆశీర్వచన బలంతో, కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ఈ జీవయాత్ర ఇంతటితో ముగింపదలచాను తల్లి.
మహావీర, ఇది దక్షిణాయనము కదా?
తెలుసును పరంధామ. ఉత్తరాయణ ప్రవేశం వరకు ఈ అంపశయ్య మీదనే ఉంటాను. అనుజ్ఞ ఇవ్వండి.
అలాగే చేయి నాయనా. పురుషోత్తమ, కుమార్ని కొంచెం విశ్రాంతి తీసుకొనియండి.
నాయన కర్ణ.
మహానుభావ, త్యాగమూర్తులు, వీరాధి వీరులు, మిమ్మల్ని ప్రతిఘటించి అనరాని మాట్లాడా, క్షమించండి.
నాయన, రాజభక్తితో నీవు, శాంతి ప్రియత్వంతో నేను ఒకరినొకరు నొప్పించక తప్పింది కాదు. ప్రాణత్యాగానికైనా సిద్ధపడి నీవు చూపిస్తున్న ఈ రాజభక్తి అద్వితీయం. ఈ లోకంలో ఆ చంద్రార్కం నీ కీర్తి నిలుస్తుంది నాయన.
ధన్యుడను పితామహ, ధన్యుడు. సెలవు. ఎవరది? ఏమి పాండవ మాధవ?
వారికే కాదు నాయన, నీకు తల్లిని.
తెలుసు. ఆ మాట చెప్పుదామనే వచ్చావా దేవి?
దేవి, నన్నలా పిలవకు నాయన. ఒక్కసారి అమ్మా అని నోరారా పిలువు తండ్రి.
నిన్ను అమ్మ అని పిలవడం పవిత్రమైన మాతృశబ్దాన్ని మలినం చేయడమే, లోకంలోని అమ్మలందరినీ అవమానించడమే.
కన్నబిడ్డవు నువ్వు అలా అంటూ ఉంటే నా హృదయం బ్రద్దలవుతుంది నాయన.
నీకు హృదయం ఉన్నదా? కన్ను తెరువని పసికందుని గంగపాలు చేసిన పాపాన్ని కొడిగట్టినది మాతృహృదయమా? కన్నబిడ్డ ఏమయ్యాడో ఎలా ఉన్నాడో అని చూడనైనా చూడక ఇన్ని సంవత్సరాలు సుఖంగా కాలం గడిపినది మాతృహృదయమా? అస్త్ర విద్యా ప్రదర్శన నాడు అనేకుల సమక్షంలో ఆ కన్న కొడుకుని నీచ జన్ముడని, నికృష్టుడని దుర్భరావమానాలు పాలు చేస్తుంటే చూస్తూ మిన్నకున్నది మాతృహృదయమా పాషాణమా?